అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్ళి సినిమాలు, రెస్టారెంట్లు కానీ చివరికి మీ దగ్గర ఉన్న డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు మాత్రము తెలివితేటలుగా ప్రవర్తించాలి. మీ నైపుణ్యాలను ప్రదర్శించవలసినటువంటి సమయం ఇది. ఈరోజు మీరు ఎలా చేయాలి, ఏ విధంగా ప్రవర్తించాలి అని ప్లాన్లు చేసుకొని చేసినటువంటి పనులలో తప్పకుండా సఫలీకృతమవుతారు. మీరు ఈరోజు స్టార్ లాగా ప్రవర్తిస్తారు. విందు వినోదాలకు హాజరవుతారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమించి ఫలితాన్ని దక్కించుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలిసే అవకాశాలు మీకు లభిస్తాయి. కృషి యొక్క ఫలితాలు మీరు సాధిస్తారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఇది. ఈరోజు అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. ప్రతికూల ఆలోచనలను దూరంగా ఉంచాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. రోజు రాశాలు పనిచేసే విధానాన్ని మార్చాలనుకుంటూ ఉంటారు. అటువంటి వారు మార్చట కారణంగా ప్రయోజనకరంగానే ఉంటుంది. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. భార్య భర్తల మధ్య ప్రతిదీ కూడా జాగ్రత్తగా నిర్వహించాలి. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి కూడా లాభం పొందే అవకాశం ఉన్నది. ఇక ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. గర్భిణీ స్త్రీలు శుభవార్త అందుకుంటారు. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. జాగ్రత్తగా అన్ని పనులు చేయాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలిసి మాట్లాడేటప్పుడు హుందాగా ప్రవర్తించాలి. బెరుకుగా మారిపోకూడదు. ఆస్తి నుండి ఆదాయం పెరుగుతుంది. తల్లి నుండి సంపద లభిస్తుంది. కళలు, సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ ప్రదేశం మార్పు కూడా సాధ్యమే. కార్యాలయంలో శ్రమ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆస్తి నుండి ఆదాయం పెరుగుతుంది. పిల్లల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగంలో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. వాహనానందం విస్తరించే అవకాశం కూడా ఉంది. మానసిక ప్రశాంతత చాలా అవసరం ఈ రాశి వారికి. మనసులో ఉన్నటువంటి అసంతృప్తికరమైన విషయాలను బయటపెట్టేయాలి. కుటుంబంలో ఉన్నటువంటి సంతృప్తికరమైన విషయాల గురించి మాత్రమే ఆలోచించాలి. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయడానికి అనుకూలంగానే ఉంది. ఈరోజు మీరు జీవిత భాగస్వామి నుండి మీకు ధనం కూడా అందే అవకాశం ఉంది. ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. కుటుంబంలో ధార్మిక కార్యక్రమం జరుగుతుంది.
ఈరోజు వాహన సుఖం పెరుగుతుంది. కోపము, వ్యామోహము అధికమవుతాయి. వ్యాయామము చేయడం అనేది చాలా ఉత్తమం. వైవాహిక ఆనందం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. పిల్లలకు ఆరోగ్య సమస్యలు అనేవి వాటి నుండి ఉపశమనం పొందగలుగుతారు. రాయటం వల్ల ఆనందం పెరిగే అవకాశం లభిస్తుంది. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆవేదన చెందకుండా ప్రవర్తించాలి. మార్పుల గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఈరోజు సంతానంలో ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడి మంచి శుభవార్తలు అందుకోవడం కూడా మరి సాధ్యమవుతుంది రాశి వారికి. శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు చాలా తెలివిగా మీకు హాని కలిగించే ప్రయత్నాలు మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక గొయ్యి తవ్వే స్వభావం కలిగి ఉన్నారు. అటువంటి శత్రువులను మీరు దూరంగా ఉంచాలి. అటువంటి స్నేహితులను మీరు గమనిస్తూ ఉండాలి. మీ ఇంటి చుట్టుప్రక్కల కూడా మీ మీద ఈర్ష్యతో ఉన్నారు. వారిని కూడా మీరు ఈరోజు గమనిస్తూ ఉండాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే మాత్రము మీకు సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు రాస్తారు ఎవరో చేసినటువంటి మరి ఒక చెడు విషయంలో మీకు మీ పేరు చెడగొట్టే అవకాశాలు ఉన్నాయి. చెడు పని గురించి మీకు నష్టం వచ్చే అవకాశం ఉంది. ఎవరో చేసినటువంటి మరి ప్రవర్తన కారణంగా మీ పేరు చెడగొట్టే అవకాశం ఉంది. కాబట్టి శత్రువుల నుంచి, స్నేహితుల నుంచి, ఎవరి నుండి, బంధువుల నుంచి, అందరి నుంచి కూడా ఈరోజు మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం అనవసరంగా సమస్యల్లో చిక్కుకోనేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 94 మరి లక్కీ కలర్ అయితే మరి తుప్పు. పరిహారంలో ఈరోజు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకుని రాఘవేంద్ర స్వామి స్తోత్రాలను పఠిస్తూ ఉండండి. మీకు హాని దరిచేరకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యలు కూడా దరిచేరకుండా ఉంటాయి. శత్రువుల నుంచి కూడా మీకు సమస్యలు అనేవి వచ్చినా కూడా వాటి నుండి మీకు ఏ విధమైన హాని అనేది కలగకుండా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.